విశాఖ జీవీఎంసీ జోన్ ఫైవ్ జ్ఞానాపురం అధికారుల తీరు మహా దారుణంగా ఉంది. స్థానిక టౌన్ ప్లానింగ్ అధికారి శాస్త్రి తమ దుర్భాషలతో స్థానిక రిపోర్టర్పై విరుచుకుపడ్డాడు. వివరాల్లోకెళ్తే స్థానిక కంచరపాలెం పరిసర ప్రాంతాల్లో ఒక నూతికి సంబంధించిన సర్వే సర్టిఫికేట్ గతంలో దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సర్టిఫికేట్ దరఖాస్తు చేసి రోజులు గడిచినా పూర్తి వివరాలు నేటికీ ఇవ్వలేదని ప్రశ్నించగా యూస్లెస్ ఫెలో అని ఓ అధికారి తిట్టడం మహాదారుణంగా ఉంది.
ప్రకారం నేను చెప్తాను.
ఓకే.
ఆ, నమస్కారం అండి. జోన్ ఫైవ్ జోనల్ కమిషనర్ గారి ఆఫీస్ ద్వారా టౌన్ ప్లానింగ్ అధికారి అయిన శాస్త్రి గారి దగ్గరికి వచ్చి మా గ్రామంలో ఒక నుయ్యి తాలూకా సర్వే కోసం వచ్చి ఆ సర్వే రిపోర్టు చేసిన సర్వే తాలూకా అది రికార్డు తీయమని అడిగితే దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు ఎందుకని అడిగినందుకు మమ్మల్ని యూజ్లెస్ ఫెలో అనేసి ఒక టౌన్ ప్లానింగ్ అధికారి గారైన శర్మ గారు, జోన్ ఫైవ్లో ఉన్న శర్మ గారు మమ్మల్ని ఇంత తిట్టడం చాలా మాకు అను అవమానకరంగా ఉంది. దయచేసి అధికారులు ఈ యొక్క అధికారిపై చర్యలు తీసుకుంటారని అధికారులను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము.
అదే కదా సెంటర్, అదే కదా.